Hello friends, welcome back to our channel. మనం ఈరోజు బాటిల్ ప్యాకింగ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. బాటిల్స్ ప్యాకింగ్ చేయడం కంటే కేవలం బాక్సులో పెట్టడమే కాదు, సురక్షితంగా దెబ్బలు లేకుండా వాటిని పంపించడానికి కొన్ని ముఖ్యమైన టిప్స్ అయితే చాలా అవసరం. ఈ వీడియోలో నేను మీతో కొన్ని సులభమైన, ఎంతో ప్రభావవంతమైన ప్యాకింగ్ టిప్స్ పంచుకోబోతున్నాను. ఇది మీకు బాటిల్స్ పంపేటప్పుడు అనేక ఇబ్బందులను తగ్గిస్తుంది. మొదటిగా సరైన బాక్స్ ఎంచుకోవడం చాలా ముఖ్యం. బాటిల్ సైజు ప్రకారం బాక్స్ తీసుకోవడం ముఖ్యం. బాక్స్ పెద్దగా లేదా చిన్నగా కాకుండా బాటిల్ కంటే కొంచెం పెద్దది మరియు స్ట్రాంగ్గా ఉండాలి. మీరు ఎంచుకున్న బాక్స్ బాగా పటిష్టమైనదిగా చూసుకోండి, ఎందుకంటే బాటిల్ లోపల చలనంతో ఎలాంటి ప్యాకేజింగ్ స్టిక్కర్లు లేదా లోపల మూలాలను కాపాడడం కష్టమవుతుంది. ఇప్పుడు బాటిల్ను బబుల్ ర్యాప్లో చుట్టండి. ఇది బాటిల్పై గట్టి గాయం లేదా ధ్వంసం అవ్వకుండా చాలా సురక్షితంగా కాపాడడానికి సహాయపడుతుంది. బబుల్ ర్యాప్ ఉంచిన తర్వాత అది బాగా క్లోజ్ అయ్యిందో లేదో చెక్ చేసుకోవాలి. అప్పుడు ప్యాకింగ్ మరింత సురక్షితం అవుతుంది. అలాగే బాటిల్ బాక్స్లో పెట్టిన తర్వాత పక్కలలో కొంత ఫోమ్ లేదా పేపర్ చుట్టి పెట్టాలి. ఇది బాటిల్ వేరే వస్తువులతో రిపీట్ అవ్వకుండా చేసే ఒక మంచి పద్ధతి. ఫోమ్ లేదా పేపర్ బాటిల్ను అచ్చర కాపాడుతుంది. అప్పుడు అది లోపల గిడ్డు లేదా వేరు నుంచి ధ్వంసం అవ్వకుండా ఉంటుంది. బాక్స్ని బాగా క్లోజ్ చేసి ప్యాకింగ్ టేప్తో బాగా పటిష్టంగా టేప్ వేసేయాలి. మీరు బాక్స్ పై దిగువ భాగాలను మరియు పక్కల అన్ని భాగాలను బాగా సీల్ చేయాలి. మీరు ఎలాంటి గ్యాప్లు లేదా ఖాళీలను మిస్ చేయకుండా చూడండి. ఇలా చేయడం ద్వారా బాటిల్ ధ్వంసం కాకుండా సురక్షితంగా ఉంటుందని అంగీకరించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.